మన Telangana AGRO Nursery వచ్చేసి దగ్గర దగ్గరగా 7 ఎకరాల్లో ఉంటుంది. దీంతో పాటు ఇంకో బ్రాంచ్ మన హైవే మీద కూడా ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక 50 నుంచి 60 రకాల పండ్ల మొక్కలు, show plants, venture, avenue plantation, మరి పూలు, పండ్లు, వీటితో పాటు రైతులకు ప్రత్యేకంగా ఇచ్చే పండ్ల మొక్కలు మన దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి. వీటితో పాటు మన దగ్గర ఉన్న అన్ని రకాల మొక్కలు రేట్లతో సహా ఒకసారి చూద్దాం. మన నర్సరీ వచ్చేసి గత 20 సంవత్సరాల నుంచి ఉందండి. అంటే దగ్గర దగ్గర 2022 నుంచి 2023 నుంచి ఇప్పుడు దాకా కొనసాగుతుంది. ఇంతకుముందు వచ్చేసి మా ఫాదర్స్, మా మదర్ చూసుకునేవాళ్ళు. 2015-16 దగ్గర నుంచి నేనే సొంతంగా చూసుకోవడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు ఒక 2 ఎకరాల నర్సరీ ఉండేది, అది కూడా ఇప్పుడు కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు దాంతోపాటు కొంచెం రైతులకు కానీ, ఫామ్ హౌస్ వాళ్ళకి కానీ, ఎవెన్యూ ప్లాంటేషన్స్ కానీ వాళ్ళందరికీ కొంచెం తక్కువ ధరలో హోల్సేల్గా, అంటే బయట నర్సరీ కంటే కొంచెం తక్కువగా ఇద్దాం అనే ఉద్దేశంతో ఇది ప్రారంభించడం జరుగుతుంది. అయితే మొదట్లో కూడా నేను ఇది చిన్నగా ఒక ఎకరంతోనే స్టార్ట్ చేశాను. ఇక అందులో మెల్లమెల్లగా మెల్లమెల్లగా దీన్ని ఇప్పుడు 7 నుంచి 8 ఎకరాల దాకా పెంచడం జరిగింది.